Dress materials Chillapalli Handlooms లో three thousand four fifty super. మామూలుగా చూసేది ఎప్పుడు చూసే వెరైటీస్ ఆ ఆ వెరైటీ ట్రెడిషనల్స్ ఎప్పుడు ఉంటానే ఉంటాయి కదా. ఇప్పుడు కొత్త వెరైటీస్ ఇవి. ఇటువంటి స్పెషల్ గా తయారు చేయించింది లేటెస్ట్ మోడల్స్ లో డ్రెస్ మెటీరియల్స్ వస్తాయి. చాలా గ్రాండ్ గా ఉన్నది, ప్యూర్ అండి. ఇది పట్టు, మనం సొంతంగా తయారు చేయించిన మగ్గాల మీదది. ఓన్లీ ఫర్ టాప్ చున్నీ వస్తుంది, బాటమ్స్ రావు వీటికి. రెండు వేల ఆరు వందల యాభై రూపాయల దగ్గర నుంచి మూడు వేల నాలుగు వందల యాభై రూపాయల వరకు ఉన్న వెరైటీస్ ఉన్నాయి. మంచి మోడల్స్, సూపర్ కలర్ కాంబినేషన్స్ లో బ్యూటిఫుల్ గా తయారు చేయించిన వెరైటీస్ ఉన్నాయి. లేటెస్ట్ వెరైటీస్, మంచి మంచి కలర్స్, చాలా డీసెంట్ గా ఉన్న సూపర్ వెరైటీ. ఫ్యాబ్రిక్ సూపర్ గా ఉంటది, మెత్తగా చాలా హాయిగా ఉంటది. ఇంత ఇదిగా ఉండటానికి కారణం ఏంటో తెలుసా? ఇది ఇది ప్యూర్ హ్యాండ్లూమ్, చేతితో నేసింది. ఇటువంటి స్పెషల్ వెరైటీస్, బ్లాక్ ప్రింట్స్. ఇవి వచ్చేసి టాప్, బాటము, చున్నీ మూడు వస్తుంది దీనికి ఫోర్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో. Chillapalli Handlooms లో అద్భుతాలు ఉంటాయండి. ఎంత సూపర్గా ఉందో చూసారు. ఇది అది చున్నీ, ఇది టాప్, ఇది బాటమ్. ఇటువంటి వెరైటీస్ ఉంటాయి. మంగళగిరిలోనే అద్భుతం అనేది ఉంటుందండి. హ్యాండ్లూమ్స్ లో సూపర్ గా ఉంటాయి. మంచి మంచిగా తయారు చేయించిన డిజైనర్స్ అండి. ఏ కలర్ ఆ కలరు సూపర్ కాన్సెప్ట్ తో ఉంటాయండి. మంచి మంచిగా తయారు చేస్తారు. బగ్రూ ప్రింట్స్ కూడా ఉన్నాయి ఇందులో. సూపర్ వెరైటీ Chillapalli Handlooms లో హైవే మీద సర్వీస్ రోడ్ లో కొండపనేని టవర్స్ దగ్గర జనసేన పార్టీ ఆఫీస్ రోడ్ అని చెప్పండి. ఇటువంటి బ్యూటిఫుల్ గా తయారు చేయించిన డిజైనర్ డ్రెస్ ఇంత స్పెషల్ గా ఉంటుందంటే ఎవరికైనా సరే అండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. అది బాటము, నావీ బ్లూ కలర్ది టాప్, అది చున్నీ. ఇలా కాన్సెప్ట్ ఎంత సూపర్ గా ఉంటాయో చూసారా. చాలా బ్యూటిఫుల్ గా తయారు చేస్తామండి. మంచి మంచి మోడల్స్ స్పెషల్ గా తయారు చేస్తుంది. ఫోర్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో designers dress materials two thousand six fifty నుంచి ఈ వీడియోలో మీరు చూసేది seven thousand five hundred rupees వరకు ఉన్న వెరైటీస్ ఉన్నాయి. ఇవి digital super varieties. Digital top same అదే డిజిటల్ది చున్నీ. వీటి ధర వచ్చేసి three thousand one fifty rupees. Pure పట్టుది ఇది. ఇవి మనం ఒకట ప్రాసెస్ చేసి పంపిస్తామని చెప్తాం కదా, బెన్నీ సిల్క్ చీరలు అలాగా అలా తయారు చేసిన వెరైటీ. మంచి మోడల్స్, లేటెస్ట్ గా తయారు చేయించిన డిజైనర్స్, సూపర్ సూపర్ వెరైటీ అండి. చాలా గ్రాండ్ గా ఉన్నాయి. ఎన్ని మోడల్స్ వచ్చినాయో, ఎన్ని వెరైటీస్ వచ్చినాయి, ఇవన్నీ కూడా ఇంకా సూపర్ గా వెరైటీ కావాలి మీకు, మంచి డిజైనర్స్ బ్లాక్ ప్రింట్స్ లో ప్యూర్ కాటన్స్. ఇది టాప్ బాటము చున్నీ three thousand four fifty rupees. Colours select చేసుకోండి. ధరలు పెరుగుతున్నాయి, అంటే కాటన్స్ నూలు కూడా ధర పెరుగుతుంది, అట్లాగే దానికి ఫ్యాబ్రిక్ ఇది చేయటం వల్ల కూడా పెరుగుతుంది. అది బ్లాక్ ప్రింట్స్. ఇది వచ్చేసి pure Ajrakh five thousand two fifty rupees. Super varieties, మంచి మంచి మోడల్స్, లేటెస్ట్ గా తయారు చేస్తున్న డిజైనర్ వెరైటీస్, బ్లాక్ ప్రింట్స్. ఇవి ఎంత క్లాస్ ఉంటాయి తెలుసా, సూపర్ క్లాస్ వెరైటీస్ అండి, చాలా స్పెషల్ గా ఉంటాయి. మంచి మోడల్స్, ఎవరు వేసుకున్నా సరే ఇవి డ్రెస్సు ఎవరికైనా సరే చాలా అద్భుతంగా ఉండేటట్టుగా తయారు చేయించామండి. ఇంత పెద్దది వస్తుంది చున్నీ, ఇదిగోండి ఇట్లాగా పెద్దది వస్తుంది చున్నీ. దానికి సేమ్ కలర్ కాంబినేషన్ తోనే టాప్ ఉంటుంది. కలంకారీ ప్రింట్స్ అన్ని అలాగే వస్తుంది. బాటం మంది స్పిన్నింగ్ మిల్లో తయారు చేసుకున్న నూలుతో చేసిన చేనేత కాటన్ బాటం, మంచి క్లాత్ చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ మాది గ్యారంటీ. Chillapalli Handlooms Mangalagiriలో చిల్లపల్లి సంస్థ అంటే చాలా స్పెషల్ అండి. యాభై సంవత్సరాల ఘన చేనేత వారసత్వం. ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ మనము సృష్టి చేసే రంగులతో పాటుగా వెరైటీ కూడా అంత ఇదిగా ఉండాలి కదా. దానికోసం అని చెప్పే మన ఫ్యాబ్రిక్ ఎక్కడ తట్టుకొని నిలబడుతుందో చూసి ఇలా షిబోరి చేయించామండి డ్రెస్సులు. కలర్ కాంబినేషన్స్ చాలా స్పెషల్గా చేయించిన డ్రెస్సుల్లో latest models five thousand five fifty రూపీస్లో టాపు బాటము చున్నీ మంచి కాంబినేషన్స్, బ్యూటిఫుల్ వెరైటీ అండి. లేటెస్ట్ మోడల్స్ కోసం షిబోరి అందరికీ తెలుసు, షిబోరి అంటే నీడిల్స్తో చేస్తారు అని. కానీ ఇప్పుడు చాలా వరకు ప్రింట్స్ వచ్చేసినాయి, ఇమిటేషన్ వచ్చింది. దానికోసం మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది టాప్, దానికి ఇట్లాగా ప్రింట్ చేశారు. దగ్గరగా చూస్తే కానీ తెలుస్తుంది మీకు. ఇక్కడ చూడండి, కింద నా వేలు కనపడుతుంది, చూస్తున్నారు మీరు, బెజ్జాలు కనపడుతున్నాయి అక్కడ. అలాగా నీడిల్స్ దారం కుట్టేస్తారు దానికి. ఆ దారం కుట్టిన తర్వాత డైయింగ్ చేస్తారు. అప్పుడు ఇటువంటి కాంబినేషన్ ఏ కలర్స్ వేస్తారో ఆ కలర్స్ అట్లా ఏర్పడుతుంది. ఎప్పటి నుంచో వస్తున్నా కానీ ఇప్పుడు ఇమిటేషన్ ఎక్కువైపోయింది. దానికోసం అని చెప్పి ఇంత ఇదిగా మీకు మళ్ళీ ఇటువంటి వెరైటీస్ తెప్పించడం జరిగింది. ఇక్కడ చూడండి, నా చేయి కనపడుతుంది మీకు, వీడియోలో కనపడుతుందో లేదో తెప్పించుకుంటే తెలుస్తుంది. చాలా స్పెషల్ వెరైటీ, చాలా గ్రాండ్ గా తయారు చేయించిన ఇటువంటి వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. ప్యూర్ క్వాలిటీ, ప్యూర్ అంటే ప్యూర్ అండి, ఒరిజినల్ ఉంటది. ఏది కూడా మనము ఇమిటేషన్ అనేది ఉండదు. జరీ కూడా చాలా మంచి జరీ వాడతాము, న్యాచురల్ కలర్స్ తోనే డైయింగ్ చేస్తాము.
టాపు చున్నీ వచ్చేసి అజరక్ ప్రింట్, బాటమ్ వచ్చేసి pure cotton. Latest variety four thousand one fifty. Super colours చేశారండి, చాలా మంచిగా వచ్చింది ఇందులో లేటెస్ట్ వెరైటీస్. ఎంత సూపర్ చూసారు ఇది. ఇదిగోండి కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీ అంటారు కదా మీరు, అలా ఎక్స్ట్రాడినరీగా. ఇది ప్యూర్ పట్టమ్మ. ఈ ప్యూర్ పట్టుకి ఇది చేసాము టాపు, దానికి బాటము ఇది. ఇదండి Chillapalli Handlooms లో ఉండే గొప్పతనం. ఒరిజినల్ క్వాలిటీ ఉంటది. ఇది ప్యూర్ పట్టుది, ఇదేమో పట్టు కాటన్ మిక్స్ యార్ను. బాటమ్ వచ్చేసి ప్యూర్ కాటన్ బై కాటన్. స్పెషల్గా ఉంటాయి మంచి మోడల్స్లో latest varieties. Four thousand one fifty, four thousand two hundred rupees. ఇటువంటి డిజైనర్స్ కోసమే మన స్టోర్కు రావాలి. అద్భుతమైన వెరైటీస్ లేటెస్ట్గా తయారు చేయించిన మోడల్స్తో Chillapalli Handlooms Mangalagiriలో హైవే మీద సర్వీస్ రోడ్లో కొండపనేని టవర్స్ దగ్గర మన స్టోర్ ఉంటుంది. మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన చేనేత, Chillapalli Handlooms Mangalagiri.